Hi hi goodmoring అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? పొద్దు పొద్దున్నే చూసారా నా పని, గహ్వా పెడుతున్నాను, రొట్టె చేస్తున్నాను. ఇది పాల పొడి, గోధుమ పిండి, ఉప్పు అవన్నీ వేసి కలుపుకొని రొట్టెలాగా చేస్తాను. ఇలా రొట్టె చేసి ఇలా చేస్తానన్నమాట. వీళ్ళు పొద్దున్నే మార్నింగ్ మనలాగా టిఫిన్ తినరు. ఇలా రొట్టెలాగా చేయాలి. రొట్టెలాగా చేసి చిన్న చిన్న తుంటలు తుంటలుగా చేసి హాట్ బాక్స్లో వేయాలి. వేసిన తర్వాత దాంట్లో వాళ్ళు తేనె వేసుకొని తింటారు ఫ్రెండ్స్ అందరూ. ఇలా ఉంటుంది గల్ఫ్ కంట్రీలో టిఫిన్లు, గహ్వాలు, టీలు, ఛాయ్లు ఇలా ఉంటాయన్నమాట. అందరూ మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసి అందరూ సపోర్ట్ చేయండి. అందరికీ ఇంతగానో చేస్తున్న వాళ్ళకందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరికీ పేరు పేరున. అలాగే లైవ్ పెడుతున్నారు అందరూ తెలుసు నాకు, నోటిఫికేషన్ వస్తుందని. అయినా వచ్చినా నేను లైవ్కి వచ్చి కాసేపు కూడా ఉండలేను. దయచేసి నా పరిస్థితి అర్థం చేసుకోండి. బయట దేశాల్లో ఇప్పుడు కొంచెం లేట్ అయిపోయిందనుకో, ఫోన్ పట్టుకొని చూస్తున్నాం అనుకో, కొంచెంసేపు లేట్ అయిపోయిందంటే మేడం వాళ్ళు వచ్చి ఇంకా ఏంటి మాకు టీ పెట్టలేదు, టిఫిన్ చేయలేదు అని కోప్పడతారన్నమాట. అలా ఉంటుంది నా సిచ్యువేషను. ఏదో నా రూమ్కి వచ్చినప్పుడు టైం ఎంత అయింది, టిఫిన్ టైం అయిపోయిందా, ఎంత టైం అయిపోయింది, ఎంత లోపల మనం పని ముగించుకోవాలి, గబగబా చేసేసి టిఫిన్ చేయాలి, టీలు పెట్టాలి, గహ్వా పెట్టాలి, జాటర్ చేయాలి, ఇవన్నీ వర్క్ చేసి పెట్టాలి. కాబట్టి ఎంత టైం అవుతుంది, ఎంత టైం ఉందని అప్పుడు ఫోన్ వచ్చి చూస్తానన్నమాట. రూమ్లో చూసినప్పుడు అప్పుడు నోటిఫికేషన్ వచ్చిందనుకో, ఎవరు లైవ్లో లైవ్ పెడుతున్నారో నోటిఫికేషన్ వచ్చిందో వెంటనే వెళ్ళి ఒక కామెంట్ పెట్టి లైక్ ఇచ్చి వచ్చేస్తానన్నమాట. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. బయట దేశాల్లో చాలా పని ఉంటుంది, అసలు ఒక నిమిషం కూడా తీరిక ఉండదు. అలాగే మన ఛానల్ కూడా అందరూ సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ కోరుకుంటున్నాను. ఇలా చేయాలి చూసారా, ఈ రొట్టె చేసి గెంటితో ఈ ముక్కలు ముక్కలుగా చేసి ఇలా హాట్ బాక్స్లో పోయాలన్నమాట. ఇది గోధుమ పిండి, ఉప్పు, పాల పొడి వేసి మిక్సీ అంతా కలుపుకున్నాను. కలుపుకొని ఇలా రొట్టెలా చేయాలి. రొట్టెగా చేసి పెట్టాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందరూ మన ఛానల్కి అందరూ సపోర్ట్ చేస్తారని మిమ్మల్ని అందరినీ ఆశిస్తూ ఇది అంటున్నాను. బయట దేశాల్లో వచ్చి పని చేయడం అంటే మామూలు ఏం కాదు, చాలా కష్టం ఉంటుంది, పని ఉంటుంది ఎక్కువ. అన్నిటికీ మేము చేయగలుగుతాం, మేము ఉండగలుగుతాం, చేస్తాము అన్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి చేసుకోవచ్చు. అంటే జాటర్ అని చెప్పాను కదా, దానికి రోజ్ వాటరు, రోజ్ వాటర్ అన్నమాట. అలాగే ఇది జఫ్రాన్ అంటారు, అంటే కుంకుమ పువ్వు అనమాట. అది వేయాలి ఖచ్చితంగా, ఈ దీనికి వాడతారు గహ్వాకి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగా వాళ్ళకి టీలు పెట్టాలి, టిఫిన్ చేయాలి. కాసేపు లేట్ అయిందంటే చాలా కోప్పడతారు చేయలేదనేసి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే అందరూ సపోర్ట్ చేసి అందరూ అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఒక చిన్న వీడియో. పొద్దు పొద్దున్నే మీరు ఏం తిన్నారో ఏంటో అని అందరూ కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.